క్రీస్తునందు ప్రియులారా, పరిశుద్ధ గ్రంథములో నుండి పరిశుద్ధాత్ముని ప్రేరేపణ ద్వారా సిద్ధపరచబడిన వెయ్యి స్తుతులు అనుదినము వినండి, అనుక్షణము స్తుతించండి, అనుదినము దైవాశీర్వాదాలు పొందండి. నమ్మకమైన సృష్టికర్త మీకు స్తోత్రము. భూపతులకు అధిపతి మీకు స్తోత్రము. ఆకాశమునకును భూమికిని ప్రభువా మీకు స్తోత్రము. భూరాజులకు భీకరుడా మీకు స్తోత్రము. రాజులకు ప్రభువు మీకు స్తోత్రము. యుగములకు రాజా మీకు స్తోత్రము. ప్రభువులకు ప్రభువు మీకు స్తోత్రము. భూమి ఆకాశములను కలుగజేసిన అద్వితీయ దేవా మీకు స్తోత్రము. రాజులకు రాజు మీకు స్తోత్రము. ఘనమైన మహారాజు మీకు స్తోత్రము. యూదుల రాజా మీకు స్తోత్రము. పరలోకపు రాజా మీకు స్తోత్రము. నిరంతరము రాజయ్యున్న యెహోవా మీకు స్తోత్రము. లోకమందున్న సకల రాజ్యములకు దేవా మీకు స్తోత్రము. సమాధానమునకు కారకుడా మీకు స్తోత్రము. అబ్బా తండ్రి మీకు స్తోత్రము. ఉత్తరవాది మీకు స్తోత్రము. ఆలోచనకర్త మీకు స్తోత్రము. సమాధానకర్త మీకు స్తోత్రము. ఆదరణకర్త మీకు స్తోత్రము. యెహోవా ఈరే మీకు స్తోత్రము. యెహోవా షాలోం మీకు స్తోత్రము. యెహోవా షమ్మా మీకు స్తోత్రము. యెహోవా నిస్సి మీకు స్తోత్రము. యెహోవా ఇలియోను మీకు స్తోత్రము. యెహోవా రోహి మీకు స్తోత్రము. యెహోవా సిద్కేను మీకు స్తోత్రము. యెహోవా సఫయోత్ మీకు స్తోత్రము. యెహోవా మెకాదస్ మీకు స్తోత్రం. యెహోవా రాఫా మీకు స్తోత్రము. యెహోవా ఒసేను మీకు స్తోత్రము. యెహోవా ఎలోహేను మీకు స్తోత్రము. యెహోవా ఎలోహ మీకు స్తోత్రము. యెహోవా ఎలోహే మీకు స్తోత్రము. ఎలోహీం మీకు స్తోత్రము. ఎల్షద్దాయ్ మీకు స్తోత్రము. ఆదియు అంతమునై ఉన్నవాడా మీకు స్తోత్రము. అల్ఫా ఓమేగా మీకు స్తోత్రము. మొదటివాడా కడపటివాడా మీకు స్తోత్రము. దేవుని సృష్టికి ఆదియునైన వాడా మీకు స్తోత్రము. ఉన్నవాడను అనువాడనయ్యున్నవాడా మీకు స్తోత్రము. ప్రేమాస్వరూపి మీకు స్తోత్రము.
పరిశుద్ధతను బట్టి మహనీయుడా మీకు స్తోత్రము. స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడా మీకు స్తోత్రము. అద్భుతములు చేయు దేవా మీకు స్తోత్రము. సర్వశక్తిగల దేవా మీకు స్తోత్రము. అద్వితీయ సత్యదేవా మీకు స్తోత్రము. రక్షణకర్త మీకు స్తోత్రము. అక్షయుడు అదృశ్యుడు అద్వితీయ దేవా మీకు స్తోత్రము. అధిక శక్తి గలవాడా మీకు స్తోత్రము. నీతి సూర్యుడా మీకు స్తోత్రము. న్యాయమును బట్టి తీర్పు తీర్చువాడా మీకు స్తోత్రము. శాసనకర్త మీకు స్తోత్రము. నిర్దోషి నిష్కల్మషుడా మీకు స్తోత్రము. నమ్మదగినవాడా మీకు స్తోత్రము. కీర్తనీయుడా మీకు స్తోత్రము. రక్షణ శృంగమా మీకు స్తోత్రము. నమ్ముకొనదగిన సహాయకుడా మీకు స్తోత్రము. ఆశ్రయదుర్గమా మీకు స్తోత్రము. దీర్ఘశాంతుడు మహాబలము గలవాడా మీకు స్తోత్రము. అతికాంక్షణీయుడా మీకు స్తోత్రము. ధవళవర్ణుడు రత్నవర్ణుడా మీకు స్తోత్రము. ప్రకాశమానమైన వేకువ చుక్క మీకు స్తోత్రము. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా మీకు స్తోత్రము. సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుడా మీకు స్తోత్రము. ఇశ్రాయేలు సృష్టికర్త మీకు స్తోత్రము. ఇశ్రాయేలునకు కాపరి మీకు స్తోత్రము. ఇశ్రాయేలునకు ఆశ్రయుడా మీకు స్తోత్రము. ఇశ్రాయేలును పరిపాలించు అధిపతి మీకు స్తోత్రము. బహుపరాక్రమము గల యాకోబు దేవా మీకు స్తోత్రము. మధ్యవర్తి మీకు స్తోత్రము. దయాదాక్షిణ్యపూర్ణుడా మీకు స్తోత్రము. శ్రీమంతుడా మీకు స్తోత్రము. సర్వాధిపతి మీకు స్తోత్రము. అమరత్వము గల దేవా మీకు స్తోత్రము. విశ్వాసమునకు కర్త మీకు స్తోత్రము. దహించు అగ్ని మీకు స్తోత్రము. భయంకరుడవైన మహాదేవా మీకు స్తోత్రము. యూదాగోత్రపు సింహమా మీకు స్తోత్రము. యుద్ధశూరుడా మీకు స్తోత్రము. బలశౌర్యము గల దేవా మీకు స్తోత్రము. మహిమగల రాజు మీకు స్తోత్రము. రక్షకుడా మీకు స్తోత్రము. ఇమ్మానుయేలు మీకు స్తోత్రము. అభిషిక్తుడా మీకు స్తోత్రము. అందరికీ ఉపకారి మీకు స్తోత్రము. క్షమించుటకు సిద్ధమైన దేవా మీకు స్తోత్రము. దయావాత్సల్యతలు గల దేవా మీకు స్తోత్రము.
దీర్ఘశాంతమును బహుకృపయుగలవాడైన దేవా, మీకు స్తోత్రము. బహు విస్తారమైన కృపగలిగిన దేవా, మీకు స్తోత్రము. నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా ఉండువాడా, మీకు స్తోత్రము. పరిపూర్ణుడా, మీకు స్తోత్రము. నిజమైన వెలుగైయున్న దేవా, మీకు స్తోత్రము. నమ్మకమైన సాక్షి, మీకు స్తోత్రము. వధింపబడిన గొర్రెపిల్ల, మీకు స్తోత్రము. దేవుని గొర్రెపిల్ల, మీకు స్తోత్రము. మంచి కాపరి, మీకు స్తోత్రము. ఆత్మల కాపరి, మీకు స్తోత్రము. పునరుత్థానమును జీవమును నైనవాడా, మీకు స్తోత్రము. ఆది సంభూతుడా, మీకు స్తోత్రము. జీవాహారమా, మీకు స్తోత్రము. జీవజల నది, మీకు స్తోత్రము. జీవజలముల ఊట, మీకు స్తోత్రము. జీవాధిపతి, మీకు స్తోత్రము. రక్షణ శైలమా, మీకు స్తోత్రము. నిత్యాశ్రయ దుర్గమా, మీకు స్తోత్రము. విమోచకుడా, మీకు స్తోత్రము. అతి మనోహరుడా, మీకు స్తోత్రము. ప్రాణదుర్గమా, మీకు స్తోత్రము. రక్షణయునయున్నవాడా, మీకు స్తోత్రము. పరిశుద్ధ దేవా, మీకు స్తోత్రము. కృపానిధి, మీకు స్తోత్రము. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రము. మెస్సియా, మీకు స్తోత్రము. సమీపింపరాని తేజస్సులో నివసించువాడా, మీకు స్తోత్రము. భూమండలము మీద ఆసీనుడై ఉన్నవాడా, మీకు స్తోత్రము. ప్రధాన యాజకుడా, మీకు స్తోత్రము. కృపచూపుటకు ఐశ్వర్యవంతుడైన దేవా, మీకు స్తోత్రము. కరుణా కటాక్షములు గల దేవా, మీకు స్తోత్రము. బోధకుడా, మీకు స్తోత్రము. కృపాసత్య సంపూర్ణుడా, మీకు స్తోత్రము. సాత్వికుడా, మీకు స్తోత్రము. దీనమనస్సు గల దేవా, మీకు స్తోత్రము. సహకారుడా, మీకు స్తోత్రము. నిరంతరము స్తోత్రార్హుడైన దేవా, మీకు స్తోత్రము. నమ్మకమైన వాడా, మీకు స్తోత్రము. సత్యవంతుడా, మీకు స్తోత్రము. న్యాయముగా తీర్పు తీర్చు దేవా, మీకు స్తోత్రము. అమూల్యమైన దేవా, మీకు స్తోత్రము. సింహాసనాసీనుడా, మీకు స్తోత్రము. అలంకరింపబడిన రాజు, మీకు స్తోత్రము. సజీవుడా, మీకు స్తోత్రము. విమోచకుడా, మీకు స్తోత్రము. పరిశుద్ధుడా, మీకు స్తోత్రము. నిబంధనను స్థిరపరచువాడా, మీకు స్తోత్రము. ఆత్మరూపి, మీకు స్తోత్రము. సత్యస్వరూపియగు పరిశుద్ధుడా, మీకు స్తోత్రము.
మేఘారూఢుడా మీకు స్తోత్రము. శక్తిగల రక్షకుడైన దేవా మీకు స్తోత్రము. అద్వితీయ నాథుడా మీకు స్తోత్రము. శరీరధారి అయిన దేవా మీకు స్తోత్రము. రక్షించుటకు శక్తిమంతుడై ఉన్న దేవా మీకు స్తోత్రము. పూర్ణ జ్ఞాని మీకు స్తోత్రము. ఉన్నత లోకమందు మహామహుడగు దేవా మీకు స్తోత్రము. భూలోకమునకు ఆది సంభూతుడా మీకు స్తోత్రము. మహిమా ప్రభావములతో కిరీటము ధరించిన దేవా మీకు స్తోత్రము. కనికరమును నమ్మకమును గల ప్రధాన యాజకుడా మీకు స్తోత్రము. సజీవులకును మృతులకును తీర్పు తీర్చు క్రీస్తు యేసు మీకు స్తోత్రము. నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువా మీకు స్తోత్రము. దేవునికి నరులకును మధ్యవర్తి మీకు స్తోత్రము. ఇశ్రాయేలీయుల దేవా మీకు స్తోత్రము. యుగయుగములు ఉండువాడా మీకు స్తోత్రము. విడిపించువాడును రక్షించువాడునయ్యున్న దేవా మీకు స్తోత్రము. రక్షించుటకు సమర్థుడగు దేవా మీకు స్తోత్రము. తండ్రి అయిన దేవా మీకు స్తోత్రము. పితరుల దేవా మీకు స్తోత్రము. నిజమైన దేవా మీకు స్తోత్రము. నిత్య జీవమునయున్న దేవా మీకు స్తోత్రము. సత్యవంతుడా మీకు స్తోత్రము. జాలిపడు యెహోవా మీకు స్తోత్రము. పరిశుద్ధ దేవా మీకు స్తోత్రము. శాంతమూర్తి మీకు స్తోత్రము. కరుణావాత్సల్యములు గల దేవా మీకు స్తోత్రము. అత్యంత కృపగలవాడా మీకు స్తోత్రము. సియోను నివాసి మీకు స్తోత్రము. బలశౌర్యము గల దేవా మీకు స్తోత్రము. దుష్టత్వము చూడలేని నిష్కళంకమైన కనుదృష్టి గలవాడా మీకు స్తోత్రము. సంఘమునకు శిరస్సుగా ఉన్నవాడా మీకు స్తోత్రము. మిగుల అతిశయించి జయించినవాడా మీకు స్తోత్రము. దేవుని తత్వము యొక్క మూర్తిమంతమునయ్యున్నవాడా మీకు స్తోత్రము. అనాది కాలము నుండి ఉన్నవాడా మీకు స్తోత్రము. జీవము గల దేవా మీకు స్తోత్రము. పాపము లేనివాడా మీకు స్తోత్రము. అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన దేవా మీకు స్తోత్రము. సమస్తమును స్థాపించిన దేవా మీకు స్తోత్రము. ఏమియు తెలియని వారి ఎడలను త్రోవ తప్పిన వారి ఎడలను తాలిమి చూపగలవాడా మీకు స్తోత్రము.
మెల్కీసెదెకు క్రమము చొప్పున నిరంతరము యాజకుడై ఉన్నవాడా మీకు స్తోత్రము. సంపూర్ణ సిద్ధి పొందినవాడా మీకు స్తోత్రము. నిత్య రక్షణకు కారకుడా మీకు స్తోత్రము. జీవితకాలమునకు ఆది అయినను జీవమునకు అంతమైనను లేనివాడా మీకు స్తోత్రము. దేవుని కుమారుని పోలియున్నవాడా మీకు స్తోత్రము. ఘనుడగు దేవా మీకు స్తోత్రము. నిరంతరము జీవించుచున్నవాడా మీకు స్తోత్రము. నిరంతరము ఉన్నవాడు, మార్పులేని యాజకత్వము కలిగినవాడా మీకు స్తోత్రము. పాపులలో చేరక ప్రత్యేకముగా ఉన్నవాడా మీకు స్తోత్రము. పరలోకమందు మహామహుని సింహాసనమునకు కుడిపార్శ్వమున ఆసీనుడైనవాడా మీకు స్తోత్రములు. నిబంధనకు మధ్యవర్తి అయినవాడా మీకు స్తోత్రము. ఆరాధకుడా మీకు స్తోత్రము. అందరి న్యాయాధిపతి అయిన దేవా మీకు స్తోత్రము. క్రొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసు మీకు స్తోత్రము. రక్షకుడైన యేసుక్రీస్తు మీకు స్తోత్రము. మహాదేవా మీకు స్తోత్రము. శరీరమునకు రక్షకుడా మీకు స్తోత్రము. ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన వాడా మీకు స్తోత్రము. దాసుని స్వరూపము ధరించుకొని రిక్తునిగా చేసుకొనిన దేవా మీకు స్తోత్రము. ప్రతి నామమునకు పైనామమును కలిగిన దేవా మీకు స్తోత్రము. కార్యసిద్ధి కలుగజేయు దేవా మీకు స్తోత్రము. దీన శరీరమును మహిమగల శరీరమునకు సమరూపము గల దానిగా మార్చగల దేవా మీకు స్తోత్రము. సమీపముగా ఉన్నవాడా మీకు స్తోత్రము. అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసిన దేవా మీకు స్తోత్రము. ప్రేమ కుమారుని రాజ్య నివాసులనుగా చేసిన దేవా మీకు స్తోత్రము. విమోచనము పాపక్షమాపణ కలుగజేసిన దేవా మీకు స్తోత్రము. సర్వసంపూర్ణత గల దేవా మీకు స్తోత్రము. మహిమ నిరీక్షణ అయ్యున్నవాడా మీకు స్తోత్రము. బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు గల దేవా మీకు స్తోత్రము. దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత గల దేవా మీకు స్తోత్రము. హృదయములను పరీక్షించు దేవా మీకు స్తోత్రము. సంపూర్ణముగా పరిశుద్ధపరచు సమాధానకర్తయగు దేవా మీకు స్తోత్రము. కృపచేత నిత్యమైన ఆదరణ అనుగ్రహించువాడా మీకు స్తోత్రము.
శుభ నిరీక్షణ అనుగ్రహించు తండ్రి అయిన దేవా, మీకు స్తోత్రము. దుష్టుని నుండి కాపాడువాడా, మీకు స్తోత్రము. అనాది కాలము నుండి ఉన్నవాడా, మీకు స్తోత్రము. కరుణాధారమైన దేవా, మీకు స్తోత్రము. మృతులను సజీవులుగా చేయువాడా, మీకు స్తోత్రము. లేని వాటిని ఉన్నట్టుగానే పిలుచువాడా, మీకు స్తోత్రము. మృతులలో నుండి లేచినవాడా, మీకు స్తోత్రము. దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడా, మీకు స్తోత్రము. సైన్యముల కధిపతియగు ప్రభువా, మీకు స్తోత్రము. అందరి ఎడల కరుణ చూపువాడా, మీకు స్తోత్రము. నిరీక్షణకర్తయగు దేవా, మీకు స్తోత్రము. సమస్త ఆనందముతో సమాధానముతో నింపువాడా, మీకు స్తోత్రము. నిత్యదేవా, మీకు స్తోత్రము. అద్వితీయ జ్ఞానవంతుడా, మీకు స్తోత్రము. జ్ఞానము, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును నైనవాడా, మీకు స్తోత్రము.